అందరికి నమస్కారం. బేసిక్లీ ఫస్ట్ ఈరోజు కార్పొరేషన్కి ఎందుకు రావడం జరిగిందంటే, ఫస్ట్ అర్థం చేసుకోవాలి సబ్జెక్ట్స్ ఏమనేది. మనకి ఒక పక్కన విన్నాం మనము క్యాంపెయిన్ పోయినప్పుడు ఇష్యూస్ ఏమున్నాయి పబ్లిక్ నుంచి అనేది వాళ్ళతో డిస్కషన్ చేసుకునేదానికి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసి ఈరోజు ఒక ఫస్ట్ రివ్యూ మీటింగ్ పెడతామని చెప్పిన వెంటనే ఈరోజు ఎస్టర్డే ఈవినింగ్ చెప్పినారు. ఇమీడియట్గా ఆర్గనైజ్ చేసిన దానికి కమిషనర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇకపోతే చాలా ఇష్యూస్ ఉన్నాయి, బడ్జెట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లాస్ట్ 5 ఇయర్స్లో తీవ్రంగా డ్యామేజ్ జరిగిపోయింది ఎన్నో ఇష్యూస్లో. చెప్పిండేది ఒకటి, చేసిండేది ఒకటి. కాబట్టి ఇవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసేది ఉంటుంది. నేను ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఏది కూడా మాయాబజార్ కానీ ఓవర్ నైట్ చేసేదానికి కాదు, కానీ బట్ స్టెప్ బై స్టెప్ చేయగలుగుతాము. ప్రీవియస్ గవర్నమెంట్ కన్నా 100 టైమ్స్ బెటర్గా చేయగలుగుతాం అనేది మాత్రం నేను అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మరీ అదే చెప్పడం జరుగుతోంది. సో కొన్ని పాయింట్స్ ఈరోజు డిస్కషన్ చేసిన దాంట్లో కొన్ని పాయింట్స్ రివ్యూ చేసి కమిషనర్ గారికి అడ్వైస్ చేయడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి. It's a learning process, తెలుసుకోవడము. ఒకసారి ఈరోజు అర్థం చేసుకున్న ఎవరు, ఏ డిపార్ట్మెంట్స్, ఎట్లా వర్కింగ్ స్టైల్ ఏమి అని ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారు. అదంతా కూడా స్టడీ చేసి నేను కూడా ఏవైతే పాయింట్స్ నేను ఇన్నివన్నీ నేను ఒకసారి ఆల్రెడీ రాసి పెట్టుకున్నా, అవన్నీ కూడా డిస్కస్ చేస్తా త్వరలో. ఒక యాక్షన్ ప్లాన్ చేసి, ఎందుకంటే రియల్ స్మార్ట్ సిటీ అనేది నేను చెయ్యాలని అనుకున్నా. అది ఆల్రెడీ ఎన్నో సందర్భాల్లో చాలాసార్లు చెప్పడం జరిగింది ప్రజల్లో, నా సూపర్ 6లో కూడా అది చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆ పారామీటర్స్కి మీట్ అయ్యే లెక్కనే వర్కౌట్ చేస్తామని చెప్పి కర్నూలు ప్రజలందరికీ కూడా నా తరఫున మరి ఇంకోసారి హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే industries and commerce and food processing portfolio అనేది మీ అందరికీ తెలుసు. ఇది చాలా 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 ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో. ఎందుకంటే దాదాపు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మన చంద్రబాబు గారు, లోకేష్ గారు మనం చెప్పడం జరిగింది విత్ ఇన్ నెక్స్ట్ 5 ఇయర్స్. దాంట్లో గవర్నమెంట్ జాబ్స్ అనేది దాదాపు 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు అది ఫిల్ చేసేది ఉంటుంది. ఇది కాక మిగతావి చేయడం అంటే ఇండస్ట్రీస్ని తెస్తేనే అది possible. So a big burden on me and a big challenge for me. And నేను ఖచ్చితంగా ఈ ఛాలెంజ్ని చేయగలుగుతానని నమ్మకం పెట్టుకొని చంద్రబాబు గారు నాకు ఇవ్వడం జరిగింది. సో లోకేష్ గారికి ఇద్దరికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. I will keep up whatever they have trusted on me within next 5 years. మన ఆంధ్రప్రదేశ్ కూడా ఈక్వల్ టు గుజరాత్ లెవెల్లో. ఇప్పుడు ఎవరైనా ఇండస్ట్రీస్ పెట్టాలా, పెద్ద ఇండస్ట్రీ పెట్టాలంటే ఫస్ట్ ఎవరికి ఏం ఐడియా వస్తుంది? గుజరాత్కి పోవాలని అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ అట్లా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయగలిగినారు అక్కడ ఉండే గవర్నమెంట్. అందుకనే ఆ గవర్నమెంట్ ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా రెగ్యులర్గా వాళ్ళే గెలుస్తున్నారు. సో మనం ఆ పాలసీ ఏమి, అక్కడ ఎట్లా ఉంది, because ఎవరు బెస్ట్ ఉన్నారు, బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమి, not only in corporation or even in my department, ఆ పాలసీ మేకింగ్లో కానీ అవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేసి నెక్స్ట్ 5 ఇయర్స్లో నేను కూడా, మన స్టేట్ కూడా, ఆంధ్రప్రదేశ్ కూడా గుజరాత్కి ఈక్వల్గా కంపీట్ చేయగలుగుతున్నాం అని చెప్పి వర్కౌట్ చేస్తాం. నాకుండే నెట్వర్క్లో చాలా మంది ఇండస్ట్రీస్లో బాగా పరిచయము, అండ్ నేను పుట్టి పెరిగింది ఇండస్ట్రీలోనూ. So I know what it is from other side. అంటే నేను ఒక ఇండస్ట్రియలిస్ట్గా నేను ఏమేం చేస్తుంటా, నాకు ఏమేం ఇష్యూస్ ఉంటాయి, ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయని నాకు తెలుసు. ఇప్పుడు గవర్నమెంట్లో నేను ఉన్నప్పుడు అవి